అంటే
తెలకపల్లి రవి గారు,
ఇప్పుడు
సరే సరే ఇక్కడ
వైఎస్ఆర్ Congress party Y S R Congress party కొంచెం చెప్పండి.
రజనీ గారు ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక అరడజన్ మంది ఎమ్మెల్యేలు అంతకుముందే డిస్టర్బ్ అయి ఉన్నారు. ఒక మాజీ మంత్రి ఏమో ఆ రోజు నుంచి ఇప్పటివరకు ఆయన చాలా స్వరాలు వినిపిస్తూనే ఉన్నారు. నేనేదో దీంతోనే వైఎస్ఆర్ పార్టీ తలకిందులు అయిపోతుందని నేను చెప్పట్లేదు, కానీ ప్రభావం ఒకటి ఉంది. ఇదే ప్రభావం రేపు తెలుగుదేశం జనసేన వాళ్ళు ప్రకటించినప్పుడు అక్కడి నుంచి కూడా దాదాపు ఇలాంటి దృశ్యాలు మనకు కొన్ని కనిపించవచ్చు. పైగా వీళ్ళందరికీ అక్కడ సీట్లు ఇచ్చే అవకాశం కూడా ఉండకపోవచ్చు. కానీ రాజకీయంగా ఇది ఒక మదనం జరగట్లేదు, ఏం ప్రభావం లేదని చెప్తే అది అది పొరపాటు అవుతుంది. రెండవది, ఇంత పెద్ద సామూహిక నిర్ణయం తీసుకోవడానికి వెనుక గెలుపును గురించినటువంటి అంచనాలు లేవు అని అనుకుంటే కూడా అది కూడా పొరపాటే. తప్పకుండా ఒక తీవ్ర పోరాటము, టఫ్ ఫైట్ జరుగుతూ ఉంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మీరేం అనలేదు.
లే లే ఎవరన్నా రవి గారు అనలా, రవి గారు అనలా ఎన్నికలు ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టేది గెలుపు ప్రధాన గెలుపే ఆధారంగా పెడతారు. నేను గెలుపు గెలుపుకి సంబంధం లేదని నేను అనలేదండి. మీరు అక్కడ ఆ రాజకీయ ఆ నియోజకవర్గంలో
అందుకే టఫ్ ఫైట్కు టఫ్ that's what I నేను అదే చెప్తున్నా, టఫ్ ఫైట్కు
నేను నేను రవి గారు రవి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ నినాదంతో బీసీలకు టిక్కెట్ల కేటాయింపు, అవసరమైతే అగ్రవర్ణాల వాళ్ళని పక్కన పెట్టి బీసీలకు టిక్కెట్లు ఇవ్వటం కోసం హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తున్నట్లుగా మొత్తం జరుగుతున్న పరిస్థితులను బట్టి అయితే అర్థమవుతుంది.
టఫ్ ఫైట్ ఆ నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో కూడా రాష్ట్రంలో కూడా యా
ఇది నిజంగానే ఆ పార్టీకి మేలు చేస్తుందా బీసీ నినాదం అనేది? లేకపోతే బీసీలకు ఎక్కువ టికెట్లు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు దాదాపు మరి సెవెంటీ పర్సెంట్ తీసుకొస్తారో లేదో తెలియదు కానీ ఇంచుమించుగా ఫిఫ్టీ ప్లస్ తీసుకెళ్ళేట్టు కనిపిస్తున్నారు చూస్తుంటే. ఇది ఆ పార్టీకి ప్లస్సా మైనసా?
అంటే తప్పకుండా వాళ్ళు ప్లస్ చేసుకోవాలన్నదే వాళ్ళ ఆలోచన. తెలుగుదేశంతో బీసీలు ఉన్నారన్న దాన్ని జగన్ కొంతవరకు గతసారి చెదరగొట్టారు, దాన్ని పూర్తిగా ఈసారి మార్చేయాలని. మీరు జాతీయ స్థాయిలో మోడీ కూడా దాదాపు హిందుత్వంతో బీసీ కార్డు తీసుకోవటం, మొన్న ఎన్నికలు అయిన తర్వాత ముఖ్యమంత్రులు పెట్టడం కూడా ఇది కనిపిస్తుంది. కాబట్టి మేజర్గా మేము బీసీలతో ఉన్నాము, బీసీలకి నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చాము, మా దాంట్లో యాభై ఐదు శాతం మంది వీళ్ళే ఉన్నారని చెప్తున్నటువంటి స్లోగన్ సోషల్ ఇంజనీరింగ్ అండి. ఇది ఒక మ్యాసివ్ సోషల్ ఇంజనీరింగ్. మిగతా విధానాలను గురించి చర్చించడానికి పెద్ద సిద్ధంగా లేరు, కానీ ఒక మ్యాసివ్ సోషల్ ఇంజనీరింగ్ చేయడం ద్వారా ఎస్సీ ST వాళ్ళు మాతో ఇప్పటికే ఉన్నారు, బీసీలను కూడా కాపు.
This social engineering, ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంటే కుల రాజకీయం. అన్డౌటెడ్లీ ఆ తెలంగాణకి ఆంధ్రాకు ఉన్న డిఫరెన్స్, తెలంగాణలో ఇంత కుల రాజకీయం లేదు, ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయం ఉంది, జిల్లాల వారీగా కుల కుల రాజకీయం ఉంది.
Yes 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 yes
ఇప్పుడు ఈ social engineering YSR కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ తెస్తుందా తేదా?
yes అవును,
రజనీ గారు రజనీ గారు రజనీ
వస్తున్నా వస్తున్నా సార్, వస్తున్నా వస్తున్నా వస్తున్నా
డెఫినెట్గా వాళ్ళు అది ఎంత సక్రమంగా చేస్తారు, అందరినీ ఎలా కలుపుకుపోతారు అన్న దాని మీద అది ఆధారపడి ఉంటుంది.
గారు రజనీ గారు
రెండవది వాళ్ళకు ఒక అవసరం కూడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముందు నుంచి చంద్రబాబుతో పొత్తు పెట్టుకొని గోదావరి జిల్లాలో గోదావరి జిల్లాలో స్వింగ్ చాలా ఎక్కువ. ఆ స్వింగ్ను అరికట్టడానికి వీళ్ళకు ఒక కార్డు, ఒక విధానము వీళ్ళకి ఒకటి అవసరమైంది. సో ఆ వ్యూహం ప్రధానంగా గోదావరి జిల్లాలో, కృష్ణా గుంటూరు జిల్లాల కోసం ఈ వ్యూహం వాళ్ళకి చాలా చాలా అవసరమైంది. రాయలసీమలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఉత్తరాంధ్రలో అక్కడున్న కాంబినేషన్స్ వేరుగా ఉంటాయి. కాబట్టి దీంతో ప్రయోగం చేస్తున్నారు వాళ్ళు. ప్రయోగం చేయక తప్పని పరిస్థితి కూడా ఉంది వాళ్ళకు.
ఒక టఫ్ ఫైట్ ఎలక్ట్రల్ బాటిల్ అక్కడ వన్ ప్లస్ వన్గా వాళ్ళు వస్తున్నారు. వీళ్ళు సంక్షేమ పథకాలు, జగన్ అన్నకున్న కెమికల్ పొలిటికల్ కెమిస్ట్రీ ప్రజలతో అన్న దాని మీద వీళ్ళు ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఇంకా కొన్ని ప్రయోగాలైనా చేసి తమ ఈ బంధం దృఢమైనదని ప్రజల ముందుకు రావాలనే ఒక అవసరం కూడా ఉంది. ఇది కేవలము ఏదో పెద్ద ఉదాత్త లక్ష్యాలనే కదా, అవసరం కూడా ఉంది.
రైట్ Right
YCP challenge fee feel అవ్వట్లేదు అని చెప్తే అది అవాస్తవం అవుతుంది. They are facing the heat, they are facing the pressure.
right నానిగారు నానిగారు
Sir ఒక మాట, మీరు తెలకపల్లి రవి గారు తెలకపల్లి గారు రవి గారు తక్కువగా అభిప్రాయం వెల్లబుచ్చారు. మీరు మాత్రం బా బాహాటంగా ఏమన్నారంటే తెలంగాణలో అసలు కుల ప్రభావం లేదు, కుల రాజకీయం లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ అని అంటున్నారు.
ఆంధ్ర అంత లేదండి, ఆంధ్ర అంత లేదు,
నేను కాదు,
అదేం లేదు, అదే అట్లేం లేదు, ఇక్కడ కూడా
ఆంధ్ర అంత లేదు,
లే లే
ఉంది.
అన్డౌటెడ్లీ ఆంధ్ర అంత లేదు.
సార్ సార్ వినండి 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 సార్, కొంచెం వినండి సార్. మన టీవీలు మన వాటిలోనే మనం మాట్లాడాం. బీజేపీకి మున్నూరు కాపులంతా ఉన్నారు. ఎందుకున్నారు
Okay, B B B C card, B C C M card అన్నారని, ఎస్సీ వర్గీకరణ సపోర్ట్ చేశారని.
ఎందుకున్నారని మనం టీవీల్లో మాట్లాడి మనం చెప్పించాం. ఎందుకని అంటే ఒక మున్న ఆహాహా మున్నూరు కాపు ఆయన మున్నూరు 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 కాపు ఆయన బీజేపీకి ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి ఓ మున్నూరు కాపులు అందరూ బీజేపీకి ఉన్నారు. మరి అది అది కులం కాదా అక్కడ తెలంగాణలో?
ఎస్ ఉంది.
అట్లాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము మేము
నేనేది కుల ప్రభావం వేరు,
లక్ష్మణ్
మేము ముదిరా
కుల పిచ్చి వేరు.
లక్ష్మణ్ ఉన్నప్పుడు కూడా
ముదిరాజులకి టికెట్లు కుల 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 ముదిరాజులకి మేము టికెట్లు ఇచ్చాము, బీఆర్ఎస్ ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదు ముదిరాజులకి అని కేటీఆర్ గారు మాట్లాడాడు, వాళ్ళు హరీష్ రావు మాట్లాడాడు.
నేను కాదంటలేదు, అంటే అసలు కులం లేకుండా రాజకీయం లేదు నాన్న నానిగారు, కానీ తీవ్రత
ఏమని మేము ముదిరాజులకి ఈటెల రాజేంద్రకి మొన్నటిదాకా పెద్ద కిరీటం పెట్టాం, ఇప్పుడు అతను వెళ్ళిపోయాడు, మేము ముదిరాజులను బాగా చూసుకో.
నాన్న
మరి ఇదంతా కుల రాజకీయం కాదా అండి?
నేను అనేది ఏంటంటే
మేము బెస్తలకి
సార్
తీవ్రత
ఇచ్చామని చెప్పుకోవటం
భారతదేశం అంతా ఉందిలేండి, అందులో
తీవ్రత
మీటింగుల్లో.
సందేహమే ఉంది.
తీవ్రత తీవ్రత ఆంధ్రప్రదేశ్లో ఉన్న
యా,
నే
ఇప్పుడు నరేంద్ర మోదీని
తీవ్రత తెలంగాణలో
నే అంటే
బీసీ ప్రైమ్ మినిస్టర్
లేదు.
మా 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 రాష్ట్రాన్ని కూడా మా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పక్క రాష్ట్రం బాగుంది, వాళ్ళు
అని కదా వాళ్ళు చెప్పేది ఎప్పుడు.
సరే వదిలేద్దాంలే, పక్క రాష్ట్రంతో వదిలేద్దాం, ఆంధ్రప్రదేశ్ గురించి.
చాలా దాన్ని ఏమంటారు సోషల్గా బ్రహ్మాండంగా.
ఆంధ్రప్రదేశ్లో ఈ బీసీ కార్డు అనేది మీరు తీసుకొస్తున్నారు. ఈ కార్డు అనేది బీసీ కార్డు తీసుకురావడం ద్వారా
వినండి వినండి, నన్ను మాట్లా ఎక్కువ ఎక్కువ రవి గారికి అవకాశం ఇచ్చేస్తున్నారు, నా పట్ల కూడా కొద్దిగా మీరు మొగ్గాలి
చెప్పండి.
భలే వాళ్ళు సార్ మీరు నిషా.
సార్. ఇప్పుడు
Right, carry on.
అంటే ఇప్పుడు లో లోకల్ బాడీస్ లోకల్ బాడీస్ ఉన్నాయి సార్. ఎంపీపీలు, ఎంపీ ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మేయర్లు, కార్పొరేటర్లు. మీ ఇష్టం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ, లేదా మీరు ఏ దక్షిణాది రాష్ట్రాల్లో కానీ లేదా ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ సామాజికంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి డెబ్బై శాతం పైబడి అధికారాన్ని స్థానిక సంస్థల్లో అప్పచెప్పిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఖచ్చితంగా ఇది చేసి నిరూపించినటువంటి పార్టీ ఇది. అట్లాగే రేపు చట్టసభల్లో కూడా చట్టసభల్లో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి వారి జనాభా నిష్పత్తిలో ఖచ్చితంగా అధికారం ఉండాలి, వారు ప్రాబల్యం ఉండాలి, వారి రిప్రజెంటేషన్ ఉండాలి అని చెప్పనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆ మేరకు ఇవాళ ఎవరైనా సరే ఖచ్చితంగా ఇవాళ వరకు ఇవాళ యా ఇవా.
ఆలోచన వేరు, వర్కౌట్ అవటం వేరు. వర్కౌట్ అయిద్దా వర్కౌట్ అయిద్దా మీరే చెప్తుంటారు మీలాంటి రాజ.